Janasena party శ్రేణులు అభివృద్ధి కార్యక్రమాలతో అల్లూరి సీతారామరాజు జిల్లా వై రామాపురంలోని స్థానికులను ఆకర్షిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఐదు పంచాయతీలకు చెందిన అభిమానులు గుర్తేడు పంచాయతీలో ఏర్పాటు చేసిన సభలో janasena చేరారు. వారికి రంపచోడవరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ కుర్ల రాజశేఖర్ రెడ్డి పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. రాబోయే స్థానిక ఎన్నికల్లో కృషి చేసి ఏజెన్సీలో janasena పార్టీ ముందుకు తీసుకువెళ్తామని కొత్తగా చేరిన వారు ప్రకటించారు.
నమస్తే, నేను రంపచోడవరం janasena పార్టీ ఇన్ఛార్జ్ కుర్ల రాజశేఖర్ రెడ్డిని. ఈరోజు పాతకోట పంచాయతీలో, వైరావరం మండలం పాతకోట పంచాయతీలో గంధమూరు గ్రామంలో గిరిజనులు భారీ ఎత్తున janasena పార్టీలో చేరడం జరిగింది. pawankalyan గారి ఆశయాలు, అదేవిధంగా కూటమి ప్రభుత్వ పాలన గిరిజనులకు అందరికీ నచ్చి పార్టీలో చేరడం జరిగింది. మీకు అందరికీ తెలిసిన విషయమే, దాదాపుగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో వెయ్యి కోట్లకు పైగా నిధులు తీసుకొచ్చి pawankalyan గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈ ప్రాంతం అంతటిని రోడ్లు అన్నీ వేయించి, అదేవిధంగా కరెంటు అలాంటి మౌలిక సదుపాయాలన్నింటి మీద దృష్టి పెట్టి గిరిజనుల జీవితాన్ని బాగు చేయడానికి కంకణం కట్టుకున్నారు. ఇక ముందు ఇప్పుడు ఏ విధంగా అయితే పెద్ద ఎత్తున గిరిజనులు జాయిన్ అయ్యారో, ఇక ముందు గిరిజన ప్రాంతాల్లో భారీ ఎత్తున పార్టీలో చేరికలు జరగ జరగనున్నాయి. ఇక్కడ గ్రామం దాదాపుగా రంపచోడవరం నుంచి తొంభై కిలోమీటర్ దూరంలో అత్యంత లోతట్టు ప్రాంతం. ఈ ప్రాంతానికి రావడానికి రోడ్డు చాలా ఇబ్బందికరంగా ఉంది. అదేవిధంగా కరెంటు కానీ ఇక్కడ వాటర్ సదుపాయం కూడా తక్కువ ఉంది. janasena పార్టీ తరపు నుంచి, అదేవిధంగా కూటమి తరపు నుంచి ఇక్కడ గిరిజనుల మౌలిక సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేస్తామని పార్టీ తరపున మేము హామీ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు జై janasena.